హలో అండి, welcome to Sai organic garden. ఈరోజు మనము మొక్కలకి ఎంతో ఉపయోగపడే కొబ్బరి నూనెతోని వేప నూనె తయారు చేసుకుందామండి. వేప నూనె మరియు వేప కషాయం తయారు చేసుకుందాం. దానికి వేపాకులు కావాలి మరియు కొబ్బరి నూనె, గానుగల ద్వారా పట్టించిన కొబ్బరి నూనె. ఈ రెండింటితో మనము వేప నూనె తయారు చేసుకుందాము. దానికి మొదటగా వేపాకులను బాగా కడుక్కున్న తర్వాత ఒక మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళను పోసుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. మిక్సీ వేసుకుని మెత్తని ముద్దలా తయారు చేసుకున్న తర్వాత ఇలా ఇలా మెత్తని పేస్ట్ తయారు చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి లాంటిదైనా లేదంటే ఒక గిన్నెలాగైనా పెట్టుకొని మనము కొబ్బరి నూనె తెచ్చుకున్నాం కదండి, దాన్ని పోసుకొని బాగా వేడి చేసి పెట్టుకోవాలి. ఇలా బాగా వేడి చేసుకోవాలండి కొబ్బరి నూనెని. వేడయిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న వేప ముద్దను రెండు భాగాలుగా వేసుకోవాలి. నేను వేప నూనె మరియు వేప కషాయం తయారు చేస్తున్నానండి ఒకటేసారి. దాంట్లోకి ఒక రెండు స్పూన్లు వేప నూనెలోకి మిగతాది కషాయం తయారీకి ఉపయోగిస్తాను. ఇది నూనె మసులుతూ ఉంటుంది, బాగా నూనెలో ఉడకాలండి. ఇది మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. పక్కన వేరొక గిన్నెలో వేప కషాయం తయారీకి ఒక లీటర్ వరకు నీళ్లు పోసుకొని చూడండి, ఆయిల్లో బాగా వేప ముద్ద అంతా మరుగుతూ ఉంది. గిన్నెలో నీళ్లు మసులుతున్నాయండి. మిగతా వేప ముద్ద అంతా అందులో వేసుకొని మరిగించుకొని దాంట్లో మధ్యలో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలండి. అది కూడా బాగా మరిగిన తర్వాత దాన్ని కూడా స్టవ్ ఆపేసి స్ట్రెయిన్ చేసుకుంటే ఇటు వేప నూనె అటు వేప కషాయం కూడా రెడీ అయిపోతుంది. వేప కషాయం అయిపోయిందండి, బాగా మరిగింది. స్టవ్ బంద్ చేసుకున్నాను. ఇటు వేప నూనె కూడా అయిపోవచ్చిందండి. డార్క్ గ్రీన్ కలర్లో అయిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని దీన్ని వడకట్టుకోవడమే అండి. అంతే అండి.
మొక్కలకి బాగా ఉపయోగపడే వేప నూనె, వేప కషాయం తయారు చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe to my channel అండి. ఓకే అండి, thank you for watching అండి.